తెలంగాణ ఎక్స్ప్రెస్ న్యూస్ చూద్దాం. ములుగు జిల్లా వెంకటాపురంలో విద్యార్థులు బోనాల వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా పరిషత్ పాఠశాలలో గ్రామ దేవతల ఫోటోలకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారికి బోనాలు సమర్పించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముర్రేడు వాగు నూతన బ్రిడ్జ్ వద్ద ఓ ప్రైవేట్ పాఠశాల ఎదుట భారీగా వర్షపు నీరు చేరింది. దీంతో రోడ్డు బురదమయంగా మారింది. సరైన డ్రైనేజీ సిస్టమ్ లేకపోవడంతో వర్షపు నీరు పెద్ద ఎత్తున నిలిచిపోయింది. పాఠశాల ఎదుట ప్రమాదకరంగా మారడంతో తల్లిదండ్రులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ములుగు జిల్లా రామన్నగూడెం పుష్కర ఘాట్ వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ప్రస్తుతం పుష్కర ఘాట్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో మరొక మీటర్ పెరిగితే అధికారులు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురిలో మద్యం బాటిల్స్ గుడుంబాను రోలర్తో పోలీసులు ధ్వంసం చేశారు. గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో సీజ్ చేసిన మద్యాన్ని ధ్వంసం చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఇక ధ్వంసం చేసిన మద్యం బాటిల్స్ విలువ సుమారు 6 లక్షల వరకు ఉంటుందన్నారు. ములుగు జిల్లాలో భారీ వర్షాలు కురవడంతో వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ఛత్తీస్గఢ్కు వెళ్లే రహదారికి అంతరాయం కలిగింది. కడేకల్ వంతెన వద్ద వరద తీవ్రతను ఎస్పీ పరిశీలించారు. అధికారులందరూ నిరంతరం అప్రమత్తంగా ఉండాలంటూ సూచించారు.